ఈరోజు కందుకూరు టౌన్ పట్టణంలో పుట్ట ఆదిలక్ష్మి నర్స్ హరిణి హాస్పిటల్లో పనిచేసామ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. రిపోర్ట్ ప్రకారం ఆమె హాస్పిటల్ ఉంటే నలుగురు హిజ్రాలు బలవంతంగా వచ్చి దసరా మామూలు ఇవ్వమని అడిగినట్లు, ఇప్పుడు ఇవ్వడానికి ఎవరు లేరు, వాళ్ళ డాక్టర్ బయట ఉన్నారు, తర్వాత రమ్మని చెప్తే దానికి వారు ఆ అమ్మాయి మీద దౌర్జన్యంగా ఆమె మీద పడి జుట్టు పట్టుకొని కొట్టి విపరీతంగా కాలు చేతులతో కొట్టినట్టు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మేరకు వారిపైన ఎక్స్టార్షన్, అదేవిధంగా వివిధ సెక్షన్ల మీద కేసులు నమోదు చేయడం జరిగింది. పత్రికా సోదరుల ద్వారా అందరికీ తెలియజేయడం ఏమంటే, ఎవరైనా కూడా ఇటువంటి ఎక్స్టార్షన్ కార్యక్రమాలకు ఎవరైనా కూడా పాల్పడితే వారి మీద నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసి వెంటనే జైలుకు పంపడం జరుగుతుంది. దీంట్లో కూడా ఈరోజు ఆమె ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసులు నమోదు చేశాం, మళ్ళీ జైలు పంపిస్తాం. కాబట్టి మిగతా ఎవరైతే అటువంటి ఆలోచన ఉన్నారో వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలా. అలా కాదు అని చట్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించినట్లయితే వారి మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాం. అంతేకాకుండా అవసరమైతే వారి మీద షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎదుటి వ్యక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వ్యవహరించాలని మీడియా మిత్రుల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
నా పేరు ఆదిలక్ష్మి సార్. నేను హరిణి హాస్పిటల్లో స్టాఫ్గా పనిచేస్తుంటాను. అయితే మా హాస్పిటల్ దగ్గరికి ఇజ్రాయేలు ఒక నలుగురు వచ్చారు. వాళ్ళు వచ్చి మాకు డబ్బులు కావాలి అని చెప్పి వచ్చారు. సారు మేడం లేరమ్మా, సారు మేడం వచ్చాక రండి, ఇప్పుడైతే వెళ్ళండి, సారు మేడం వచ్చాక రండి అని చెప్పాను. సారు లంచ్కి వెళ్ళి ఉన్నారు, కింద లేరు, పైన ఉన్నారు, సార్ లంచ్కి వెళ్ళి ఉన్నారు, సార్ వచ్చాక రండి, సార్ వచ్చాక వాళ్ళని అడిగి తీసుకోండి అని చెప్పాను. వాళ్ళు వినుకోకుండా నువ్వేంది మాకు చెప్పేది అని చెప్పి నా మీద కలబడటానికి జుట్టు పట్టుకొని కొట్టి దమ్మ దమ్మ చెంపలకేసి కొట్టి తలకేసి కొట్టారు. తర్వాత నేను ఆత్మరక్షణ కోసం నేను ప్యాడ్ అడ్డం పెట్టుకున్నాను. అడ్డం పెట్టుకున్నా కానీ అయినా కానీ కుర్చీ తీసుకొని నా మీదకి ఇసిరేశారు. కుర్చీ తీసుకొని కొట్టారు. తర్వాత మళ్ళీ నేను ఇంకా ఆ దెబ్బలకు భరాయించలేక నేను ప్యాడ్ అడ్డం పెట్టుకున్నా కానీ వాళ్ళు కొడతానే ఉండారు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా ప్యాడ్ ఇట్లాగా అడ్డం పెట్టుకొని ఉన్నాను. ఆ ప్యాడ్ ఇంకా నేను తర్వాత కింద పడేసి నన్ను దమ్మ దమ్మ కొట్టి రోడ్డు మీదకి ఈడ్చుకొని పోయి నా జేబులో ఉన్న డబ్బులు, నా చేతికున్న ఉంగరం మొత్తం పీక్కున్నారు రోడ్డు మీద. తర్వాత చుట్టుపక్కల జనాలు అందరూ వచ్చారు. తర్వాత వాళ్ళు అక్కడ చందాలు అడుక్కుంటా ఉన్నారు. వాళ్ళు కూడా కొంతమంది ఇజ్రాయిల్ వాళ్ళు కూడా వచ్చి నన్ను అందరు కలిసి ఒక ఐదారు మంది దాకా కొట్టారు, దమ దమ కొట్టారు. పక్కన చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఇంకా అడ్డం చేయబోతున్నా కానీ నెట్టేసేసి నన్ను అయినా కానీ కొడతానే ఉన్నారు అక్కడ. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇంకా నాకు స్పృహ లేకుండా పడిపోయాను ఇంకా అక్కడ. తర్వాత నాకేం జరిగిందో కూడా తెలియదు. ఇంకా నేను ఇక్కడికి పోలీస్ స్టేషన్కి వచ్చాను సార్ కేసు పెట్టడానికి. వాళ్ళ మీద చర్య తీసుకొని నాకు కొంచెం న్యాయం చేయాలని జరుగుతున్నాను. నాకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
మా హాస్పిటల్ రిసెప్షనిస్ట్ అమ్మాయి ఆదిలక్ష్మి పుట్ట కొవ్వూరు తాగి ఈ హిజ్రాలు వచ్చి దసరా మామూలు అడిగారంట. డాక్టర్ గారు లేరు, మీరు గంట తర్వాత రమ్మని చెప్తే వాళ్ళు తాగిన మైకంలో ఆమె మీద చేయి చేసుకున్నారు. పాపం ఈ అమ్మాయి 6 మంది 7 మంది వచ్చి పైన పడితే ఎట్లా చూడండి. ఈ అమ్మాయి పెరుగులాటలో ఆ ప్యాంటు తగిలిందనమాట. దాని దెబ్బకి వాళ్ళు ఆమె బయట పడేసి పిడిగుద్దులు గుద్దడం, జుట్టు పట్టుకొని సుమారుగా వీధి దాకా లాక్కుపోవడం చూస్తే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. మీరు చూడండి ఈ వీడియోల్లో అసలు వాళ్ళకి ఎంత ధైర్యం ఎట్లొచ్చింది తాగిన మైకంలో. చాలామంది చెప్తున్నారు, నాకు ఎంతమంది ఫోన్ చేశారు, 15,000 25,000 అది పెళ్ళిళ్ళల్లో ఇల్లు ఓపెన్ చేస్తే మేము హిజ్రాలు మాకు హక్కు ఉంది అన్నట్లు దౌర్జన్యం చేసి చంపుతున్నారు. చూస్తే మాత్రం మాకు చాలా బాధ అనిపించింది, చంపేస్తారు అనిపించింది అనమాట. కాబట్టి వీళ్ళు మాత్రం పూర్తి స్థాయిలో వీళ్ళకి కఠిన చర్యలు తీసుకోవాలా, నాన్ బెయిలబుల్గా బైండ్ ఓవర్ కేసులు పెట్టి లోపల తేయాలా. లేకపోతే మాత్రం నాలాగే చాలామంది ఈ దసరా లోపల చాలామంది ఇబ్బంది పడతారు. వాళ్ళు చూడండి, వీడియోస్ చూడండి, వాళ్ళు ఎంత అలజడి సృష్టించారు, ఎంత దౌర్జన్యం చేశారు. పెళ్ళిళ్ళకి వెళ్తున్నారంట ఈ మధ్యకాలంలో, అక్కడ కూడా 15,000కు 25,000 ఇవ్వకపోతే గుడ్లు ఇప్పేయడం, నగ్నంగా డ్యాన్స్ వేయడం, వాళ్ళ యొక్క పరువుని వాళ్ళ బంధువుల ముందు తీయడం, ఆ విధంగా వాళ్ళని దౌర్జన్యం చేసి 15,000 25,000 అటు తీసుకొని పోతున్నారు. నిజంగా మాత్రం వీళ్ళు ఎవ్వరు కూడా స్వాభావికంగా సహసిద్ధంగా ఏర్పడిన కొజ్జాలు కాదు వీళ్ళు. వీళ్ళు అది పనిగా చేసుకొని సమాజం మీద భయభ్రాంతులు చేసి సంపాదించుకున్నారు. కాబట్టి పోలీసు వారు ఇట్లా సమాజం వీళ్ళని పూర్తిగా సహాయ నిరాకరణ చేయాలని కోరుకుంటున్నాను.